సంక్రాంతి బిగ్గెస్ట్ సేల్ అన్నమాట. టెన్ డేస్ ఆఫర్ అండి. ఓకే,
top బాటమ్ రెండు కలిపి వస్తుంది. ఇట్లాంటి రెండు బటన్స్ వస్తుంది. ఇస్తా
ఇది top అండి, స్ట్రైట్ కట్ top వస్తుంది, ఫ్యాన్సీ దుపట్టా,
స్ట్రేట్ కట్ top వస్తుంది. దీని మీద పాయింట్ అండ్ చున్నీ, దీని మీద ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది చూడండి, ఇది క్వాలిటీ చూడండి.
మొత్తం ఇట్లా క్రాస్ లాగా ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఇట్లాంటి మొత్తం క్రాసింగ్ లా దీని మీద ఇట్లాంటి సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
కింద బోర్డర్ కూడా ఉంటుంది.
ఓకే, top కి కూడా స్ట్రైట్ కట్ కి కూడా ఈ విధంగా లేస్ వర్క్ వస్తుంది.
దీని మీద చున్నీ కూడా వస్తుంది. ఇది స్ట్రైట్ కట్ సైడ్ నుంచి ఇట్లాంటి వర్క్ కూడా వస్తుంది. ఇది చూడండి, దీని మీద ఇట్లాంటి వర్క్ కూడా చూడండి, డిజైనర్ ఉంటుంది మొత్తం వర్క్.
ఓకే,
ఇలా చున్నీ కావాలంటే ఇది చున్నీ కూడా ఉంటుంది.
క్రాస్ గా మనకి లెహ్లియా స్టైల్లో వీవింగ్ వర్క్ అయితే వస్తుందండి.
మొత్తం క్రాసింగ్ వర్క్.
అండ్ దుపట్టా ఇది.
దీని మీద చున్నీ కూడా చూడండి, చున్నీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది ఇది మస్లిన్ క్లాత్ మీద ఇట్లాంటి మొత్తం ఫాయిల్ ప్రింట్ కూడా వస్తుంది.
అవును, అచ్చా, ఓకే ఓకే, చాలా సాఫ్ట్ గా ఉంది నిజంగా V neck.
క్వాలిటీ కూడా సాఫ్ట్ గా ఉంటుంది. దీని మీద ఎట్లాంటి వీనెక్ వస్తుంది. ఇది
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ h r traders దగ్గర నుంచి వచ్చానంటే ఏదో ఒక స్పెషల్ ఆఫర్స్ తో మీ ముందుకు వస్తాను కదా. ఈ రోజు కూడా స్పెషల్ ఆఫర్స్ తో అండి, సంక్రాంతి బిగ్గెస్ట్ సేల్ అన్నమాట. టెన్ డేస్ ఆఫర్ అండి. అంటే మనకి సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు సెవెన్ డేస్ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ఆఫర్ సేల్ అంటే మీకు cost to cost sale, clearance sale ఇలాంటి ఆఫర్స్ ప్రైజెస్ లో ఉంటది. ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే కదా, h r traders లో దుపటాస్ ఉంటది, లెగ్గింగ్స్ ఉంటది, టాప్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్ ఉంటది. అన్ని కలెక్షన్స్ కూడా బెస్ట్ ప్రైజెస్ లో అయితే అవైలబుల్ ఉంటాయి. టాప్స్ అయితే జస్ట్ ఓన్లీ ఎంత నుంచి అన్నా సెవెంటీ ఎయిట్
మా దగ్గర సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఇప్పుడు టాప్స్ అయితే సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు రూపాయలు సెవెంటీ ఎయిట్ నుంచి అమ్మినా ఇప్పుడు ఆఫర్ పెట్టినా కదా.
top, అంతకుముందు సెవెంటీ ఎయిట్ ఉండేది.
ఇప్పుడు పొంగల్ ఇంకా న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్ ఉన్నది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఉన్న కోసం.
ఓకే
ఇప్పుడు మేము కొత్త కొత్త రకాలు చూపిస్తా, అందుకోసం రేట్స్ తక్కువ నుంచి తక్కువ ఇస్తున్నాము.
ఓకే, అంతే అండి.
అరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అది
టాప్స్ అయితే మీకు అడ్రస్ కూడా వచ్చేసరికి చాలా ఈజీ లొకేషన్ అండి. మనకి madina సిగ్నల్ ఉంటది కదా, ఇక్కడ పక్కన లెఫ్ట్ చూస్ లో దివాన్ దేవుడి కమాన్ కనిపిస్తుంది. ఆ దివాన్ దేవుడి కమాన్ లో మనకి ఫస్ట్ లెవెన్ లెఫ్ట్ లో అబ్బాస్ టవర్ ఉంటది.
Abbas tower
First floor, shop number
ninety six first floor లో shop shop number ninety six. మా షాప్ పేరు అయితే h r traders.
and only for wholesale, no retail. So retail వాళ్ళు ఎవరు కాల్ చేయొద్దు, బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే. ఏదైనా సరే మీరు ఇట్లా బండల్ బండల్ తీసు అంటే ఫోర్ ఫోర్ పీసెస్ ఉంటది.
ఇట్లాంటి
సో అట్లా తీసుకోవాల్సింది అయితే ఉంటది.
ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఫస్ట్ స్టార్టింగ్ రేంజ్ లో సిక్స్టీ ఫైవ్ రూపీస్ది. ఇది కూడా చూడు, ఇట్లాంటి మొత్తం బండల్ బండల్ తీసుకోవాలి.
అచ్చా,
క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే అన్న, only sixty five.
ఇది Sixty five. ఇది కూడా నువ్వు కూడా ఆఫర్ పెట్టాలి. ఇది టూ ఫిఫ్టీకి రెండు పీస్ పెడితే ఈజీగా లాభం అవుతుంది.
అవును, ఈజీగా వెళ్ళిపోతాయి.
ఇది అది
అవును, అంతే కదా. ఇది సెవెంటీ ఎయిట్కి ఇచ్చేసారు అంతకు ముందు, కానీ సిక్స్టీ ఫైవ్కి ఇస్తున్నారు.
ఇప్పుడు సిక్స్టీ ఫైవ్. ఇందులో డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ ఫుల్ ఉన్నాయి.
ఇదిగో ఇవన్నీ కూడా అవేనా?
ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇదే ఒక్కటే ఐటమ్, ఇది ఫుల్ bale bale నడుస్తుంది మా దగ్గర అయితే.
Okay,
ఇది చూడండి sixty five.
only sixty five rupees అండి. ఓకే
ఇంకా నెక్స్ట్ వెరైటీస్ కావాలంటే అట్లాంటివి కూడా ఉన్నాయి. నైంటీ ఫైవ్ రూపీస్, ఎయిట్, ఇంకా హండ్రెడ్ రూపీస్, ఇంకా one ten rupees, two hundred, one fifty, ఇందులో రకాలు చాలా ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా
ఇప్పుడైతే మేము కొంచెం ఇప్పుడు స్పెషల్గా మాకు సంక్రాంతి మీద అందరు కస్టమర్ చెప్పిన త్రీ పీస్ మోడల్ చూపించాలి.
త్రీ పీస్ సెట్ సెక్షన్లోకి అయితే వచ్చేసామండి. ఈ సెక్షన్లో కొన్ని ఇక్కడ డిస్ప్లే కూడా ఉన్నాయి చూడొచ్చు. చక్కగా మంచి పార్టీ వేర్ కలెక్షన్ కానీ ట్రెడిషనల్గా కావాలనుకున్న లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఇలా అన్నీ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే త్రీ పీస్ సెట్లో మీకు తక్కువలో తక్కువ రేటు చాలా బల్క్గా డిజైన్స్ ఉంటుందండి. సంక్రాంతికి కూడా కొత్త స్టాక్ వచ్చేసింది అనమాట. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్లో మీకు కంప్లీట్గా వెరైటీస్ అండి. ఇక్కడ చూడండి ఎన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయో. అండ్ ఇవి ఏంటంటే కొంచెం వీడియో కోసం డిస్ప్లే మనం చేయడానికి తీసిన వెరైటీస్ ఇవన్నీ కూడా వీడియోలో అయితే షేర్ చేస్తాము. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీరందరూ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫుల్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా త్రీ పీస్ సెట్లో మనం స్టార్టింగ్ రేట్ నుంచి కూడా చూసేద్దాం. ఈ సంక్రాంతి అంటే ఆఫర్ ఆఫర్లా ఉండాలి కదండి. ఫస్ట్ ఐటమ్ చూపిస్తారు సార్, తర్వాత ప్రైస్ చెప్పేస్తారు.
ఇది చూడండి, ఇది ఇది ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్న టూ పీస్ మోడల్ ఉన్నది. two piece model, దీని మీద ఎట్లాంటి పాయింట్ వస్తుంది.
Okay, bottom
ఇది ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది పాప్కార్న్ ఫ్యాబ్రిక్ ఉన్నది.
అచ్చా, పాప్కార్న్.
దీని మీద ఎట్లాంటి top వస్తుంది. ఇది చూడండి, top బాటమ్ రెండు కలిపి వస్తుంది.
ఓకే,
ఇట్లాంటి రెండు బటన్స్ వస్తుంది. దీని మీద అట్లాంటి కలర్ మ్యాచింగ్ కూడా ఉన్నది.
ఫోర్ పీస్ అండి. ఈ విధంగా మీకు ఫోర్ పీస్.
ఫోర్ పీస్. ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలంటే ఇంకా చాలా ఉన్నాయి మా దగ్గర. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్ రెండు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ప్రైస్ మరి
ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నా. ఇప్పుడు పొంగల్ స్పెషల్ ఆఫర్ పెట్టినా మేము, అందుకోసం ఇప్పుడు ఇది చాలా అక్క చెల్లెల కోసం చాలా వెయిటింగ్లో ఉన్నాయి మా వీడియో కోసం. త్రీ పీస్ ఐటమ్లా ఏం ఐటమ్ చూపిస్తున్నా అంటే అందుకోసం ఇట్లాంటి ఐటమ్స్ కొత్త కొత్త రకాలు తీసుకొచ్చినా మేము. ఇది అయితే రేట్ నీకు వన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇది నూట అరవై ఎనిమిది రూపాయలు టూ పీస్ సెట్.
నూట అరవై ఎనిమిది రూపాయల్లో టూ పీస్ సెట్ అండి. నిజంగా సంక్రాంతి స్పెషల్ ఆఫర్ అన్నమాట.
ఇది కూడా నువ్వు కూడా టూ నైంటీ నైన్కి ఆఫర్ పెట్టి అమ్మాలి. ఇది రిటైల్ మీద చాలా లాభం అవుతుంది.
అంతే.
ఇది
సో నెక్స్ట్ అండి, ఇది త్రీ పీస్ సెట్లో అన్నమాట.
ఇది త్రీ పీస్ సెట్ చూపిస్తున్నా ఇప్పుడు. ఇది ఇది చూడండి, త్రీ పీస్ సెట్ మీద ఇట్లాంటి బాటమ్ వస్తుంది.
బాటమ్.
ఇది చూడు, బాటమ్ కూడా లెంత్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే,
ఇంకా డిజైన్స్ ప్రింట్స్ కావాలంటే ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా షాప్కి విజిట్ చేయాలి. విజిట్ చేయలేకుంటే నువ్వు వీడియో కాల్ ఫెసిలిటీ ఉన్నాయి, వీడియో కాల్ మీద చూపిస్తా.
ఇది top అండి, స్ట్రైట్ కట్ top వస్తుంది, ఫ్యాన్సీ దుపట్టా.
స్ట్రేట్ కట్ top వస్తుంది. దీని మీద పాయింట్ అండ్ చున్నీ.
ఓకే, ఇందులో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బండల్ తీసుకోవచ్చు. ఎక్సెల్ కావాలన్నా డబుల్ ఎక్సెల్ కావాలన్నా ఇట్లా ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది. మరి ప్రైస్ అయితే
ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా. ఇది వన్ నైంటీ ఎయిట్ రూపీస్.
నూట తొంభై ఎనిమిది రూపాయలు, కేవలం సంక్రాంతి వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటుంది.
డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా దాని మీద.
ఓకే,
ఇది చూడండి, ఇది దీని మీద కొంచెం ఫ్యాబ్రిక్ కొంచెం మంచిగా ఉంటుంది. ఇది
దాని మీద కొంచెం థిక్గా ఉంటుందండి ఇంకొంచెం.
ఇది చూడండి, నెక్స్ట్ వెరైటీ ఇది.
ఓకే, top.
దీని మీద ఇట్లాంటి top వస్తుంది. లెంత్ కూడా చాలా కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది చూడండి, ఇది దీని మీద ఇట్లాంటి మొత్తం మూడు బటన్స్ వస్తుంది.
ఓకే
దీని మీద ఇట్లాంటి చున్నీ వస్తుంది. ఇది top Bottom చున్నీ మొత్తం సెట్లుగా ఉంటుంది.
okay sir.
దీని మీద ఇట్లాంటి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. ఇంకా Designs కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మా దగ్గర.
అచ్చా, okay.
ఇది అయితే నీకు రెండు వందల పద్దెనిమిది రూపాయలు, టూ ఎయిటీన్ రూపీస్కి ఇస్తున్నాం మేము.
Two eighteen rupees only.
ఇది
రెండు వందల పద్దెనిమిది అండి. అసలు ఎంత బెస్ట్ ఆఫర్ వస్తుంది.
లెంత్ కూడా చూడండి, క్వాలిటీ కూడా చూడండి.
అవును.
దీని మీద ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. ఇది చూడండి, ఇది ఇది కాటన్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి.
ఓకే, cotton, rayon cotton.
ఇది Rayon cotton ఉంటుంది, క్వాలిటీ కొంచెం మంచిగా ఉంటుంది ఇది.
Okay, bottom అండి ఇది.
ఇది చూడండి, ఇది దీని మీద ఇట్లాంటి బాటమ్ వస్తుంది, ఇంకా top వస్తుంది ఇది.
అచ్చా, ఓకే, స్ట్రైట్ కట్.
ఇది చూడండి, స్ట్రైట్ కట్ ఉంటుంది ఇది.
ఓకే, అండ్ మనకి హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఇందులో ఇంకా మల్మల్ కాటన్ దుపట్టా వస్తుంది ఇది.
అచ్చా, ఓకే.
కాటన్ దుపట్టా చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడండి, ప్రైస్ అయితే నీకు two fifty eight rupees only, యాభై ఎనిమిది రూపాయలకి four colours.
ప్రైస్ రెండు వందల యాభై ఎనిమిది రూపాయల్లో four colour Matching set వస్తుందండి. నిజంగా ఇది కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ అనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు.
ఇంకొకటి ఇందులో ప్రింట్స్ మీద చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా అవును
ఇంకా క్వాలిటీస్ చేంజ్ ఉంటుంది దీని మీద.
అవును
ఫ్యాబ్రిక్ అట్లాంటి కనపడుతుంది నీకు మంచి ఇది క్వాలిటీ. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. సైజ్ కూడా చూడండి, ఇది సైజ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
అవును. ఓకే,
top బాటమ్ చున్నీ మొత్తం సెట్ ఉంటుంది ఇది. ఇది చూడండి, దీని మీద ఇట్లాంటి కలర్స్ వస్తుంది, four colours four colour X L double X L రెండు సైజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది ఇది.
four colours. ఓకే, మరి ప్రైస్ సార్?
ప్రైస్ అయితే ఇది టూ నైంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల తొంభై ఐదు రూపాయలు.
రెండు వందల తొంభై ఐదు రూపాయలు అండి. ఇందులో ఇంకా మీకు డిజైన్స్ ప్రింట్స్ కావాలంటే కూడా చాలా ఉంటాయి. అండ్ ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, not retailers. ఏదైనా సరే సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇది నెక్స్ట్ డిజైన్.
ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ, ఇది ఫాయిల్ ప్రింట్ మీద ఉంటుంది ఇది.
అచ్చా, ఓకే,
దీని మీద ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది చూడండి, ఇది క్వాలిటీ చూడండి, ఇట్లాంటి మొత్తం క్రాసింగ్ లైనింగ్ వస్తుంది.
మొత్తం ఇట్లా క్రాస్ లాగా ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
దీని మీద ఇట్లాంటి జరీ లైనింగ్ వస్తుంది ఇది.
ఓకే,
ఇది అయితే నీకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా ఉంటుంది ఇది.
మరి ఇది ప్రైస్
ఇది ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఇది two ninety eight rupees only.
రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు కేవలం. మీ
Three piece set ఉన్నాయి ఇది, టూ పీస్ కాదు త్రీ పీస్ ఇస్తున్నాం మేము.
త్రీ పీస్ సెట్ అండి, త్రీ పీస్ సెట్.
ఆ రేట్కి త్రీ పీస్ సెట్ సెట్ ఇస్తున్నాం.
అవును,
నెక్స్ట్ ఐటమ్ ఇట్లాంటి ఐటమ్ చూపిస్తున్నాం, వర్క్ ఐటమ్ అనేది.
ఓకే,
వర్క్ ఐటమ్ మీద దీని మీద ఎట్లాంటి పాయింట్ వస్తుంది ఇది. క్వాలిటీ ఫ్యాబ్రిక్ మంచిగా ఉంటుంది.
అచ్చా, ఓకే,
దీని మీద ఎట్లాంటి వర్క్ కూడా చూడండి, వర్క్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే, ప్యాంట్లో కూడా,
దీని మీద ఇది top కూడా చూడండి, ఇది ఇది only for X L size available ఉంటుంది ఇది.
టాప్లో కూడా యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా.
దీని మీద ఎట్లాంటి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కింద బార్డర్ కూడా ఉంటుంది.
అచ్చా, ఓకే, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఓకే, ఫ్యాన్సీ దుపట్టా అండి.
దీని మీద చున్నీ కూడా వస్తుంది. ఇది ఫ్యాన్సీ దుపట్టా ఉంటుంది.
ఇందులో మీకు dark colour మ్యాచింగ్లో కావాలంటే
dark colours మ్యాచింగ్ కూడా ఉన్నాయి, లైట్ కలర్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి. ఇది డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా చూడండి.
ఓకే,
ఇది లైట్ కలర్ చార్ట్ డిజైన్ ఉన్నాయి.
అచ్చా, ఓకే,
ఇది చూడండి, దీని మీద ఎట్లాంటి top వస్తుంది. ఇంకా దీని మీద ఎట్లాంటి నెక్ మీద ఎట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
అవును, వర్క్ వస్తుంది.
చున్నీ కూడా చూడండి, ఇది
ఓకే, ఇది డార్క్ కలర్ మ్యాచింగ్లో కావాలంటే ఈ విధంగా ఉంటుంది, లైట్ కలర్ మ్యాచింగ్లో కావాలంటే ఈ విధంగా ఉంటుందండి. మొత్తం కూడా కలర్ మ్యాచింగ్ అయితే చూసుకోవచ్చు.
కలర్ మ్యాచింగ్ చాలా మంచిగా ఉంటుంది. ఇది లైట్ కలర్ చార్ట్ ఉన్నాయి, ఇది ఇది డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది.
డిజైన్స్ ఇంకా ఓకే,
ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి మా దగ్గర. ఇది అయితే రేట్ నీకు two sixty eight rupees only, అరవై ఎనిమిది రూపాయలకి ఇచ్చేస్తున్నా ఇది.
రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు, అది కూడా వర్క్లో.
ఇది ఓన్లీ ఇది వర్క్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఫర్ ఇది పొంగల్ స్పెషల్ ఆఫర్ ఉన్నాయి, ఓన్లీ సెవెన్ డేస్ ఆఫర్ ఉన్నాయి.
అవును
ఇది సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుంది. ఇది ఇది ఆఫర్ మీద చాలా లాభం ఉంటుంది.
అవును,
ఒక్కసారి తప్పకుండా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉన్న ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ, ఇది చూడండి, ఇది
ఇంకా హెవీ వర్క్ వచ్చేసిందండి.
వర్క్ మోడల్ చూపిస్తున్నా. ఇది ఇది అయితే ఇట్లాంటి చూడండి, ఇది దీని మీద ఇట్లాంటి పాయింట్ వస్తుంది, ఇంకా top ఉంటుంది.
ఓకే, అండ్ top అండి ఇదైతే కంప్లీట్గా మొత్తం టాప్కి కూడా స్ట్రైట్ కట్కి కూడా ఈ విధంగా లేస్ వర్క్ వస్తుంది.
ఇది స్ట్రైట్ కట్ సైడ్ నుంచి ఇట్లాంటి వర్క్ కూడా వస్తుంది. ఇది చూడండి, దీని మీద ఇట్లాంటి వర్క్ కూడా చూడండి, డిజైనర్ ఉంటుంది మొత్తం వర్క్.
ఓకే
ఇలా చున్నీ కావాలంటే ఇది చున్నీ కూడా ఉంటుంది.
ఓకే
త్రీ పీస్ సెట్ ఉన్నాయి, ఇది మొత్తం త్రీ పీస్ సెట్. ఇప్పుడు అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉన్నాయి. ఇప్పుడు త్రీ పీస్ సెట్ లా top లెగిన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర, కావాలంటే అది కూడా చూపిస్తాం మేము. త్రీ పీస్ కావాలంటే త్రీ పీస్ సెక్షన్ లో ఇప్పుడు అందరు కస్టమర్ త్రీ పీస్ సెక్షన్ లో త్రీ పీస్ మోడల్స్ చూపి చెప్తున్నా, అందుకోసం అట్లాంటి ఐటమ్స్ చూపిస్తున్నా.
సంక్రాంతి.
ఇది చూడండి, ఇట్లాంటి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఇది ఇట్లాంటి డిజైన్స్ కూడా కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. ఇది
ఓకే, మరి ఇది ప్రైస్ చెప్పలేదన్నా?
ఇది ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా సిస్టర్. ఇది ఇది అయితే నీకు three sixty five rupees only, మూడు వందల అరవై ఐదు రూపాయలు.
మూడు వందల అరవై ఐదు రూపాయలకి.
ఇంకొకటి రకాలు చూపిస్తున్నా, అదే సేమ్ రేట్ ఇచ్చేస్తున్నా. ఇది కూడా three sixty five rupees మీద.
ఆహా, ఇది కూడా three sixty ఫైవ్లో.
దీని మీద ఇట్లాంటి మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది ఇది ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది.
అవును,
ఇది చూడండి, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఎంత బాగుందో చూడండి ఫ్యాబ్రిక్ కూడా.
ఇట్లాంటి నెక్ వర్క్ బూటా కూడా వస్తుంది, కింద బార్డర్ కూడా ఉంటుంది. దీని మీద ఇట్లాంటి చున్నీ కూడా వస్తుంది. ఇది అయితే నీకు Three sixty five rupees.
ఇది కూడా only three sixty five rupees.
ఎట్లాంటి మొత్తం ఫోర్ కలర్స్ అవైలబుల్గా అవుతుంది. ఇది నెక్స్ట్ వెరైటీ ఇట్లాంటి చూడు, అట్లాంటి వర్క్ ఐటమ్ కూడా ఉన్నాయి.
ఓకే అండి.
ఇలా నైరా కట్, ఆలియా కట్, చాలా డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
ఇప్పుడు వీడియో పెద్ద అవుతుంది, అందుకోసం ఎంత పాసిబుల్ లేవు, అందుకోసం మేము శాంపుల్ కోసం ఒక్కొక్క బండలి చూపిస్తున్నాం మేము. ఇది చూడండి, ఇది దీని మీద అది క్వాలిటీ కూడా చూడండి, ఇది రియాన్ క్వాలిటీ వస్తుంది.
రేయాన్ కాటన్ వస్తుంది.
ఇది ఇలా top కూడా చూడు ఒక్కసారి, ఇది మొత్తం వర్క్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
టాప్కి మొత్తం వర్క్ వచ్చింది.
ఇది చూడండి, ఇది మొత్తం క్రాసింగ్ వర్క్.
ఓకే, ఇట్లా క్రాస్గా మనకి లెహ్లియా స్టైల్లో వీవింగ్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా ఇది.
దీని మీద చున్నీ కూడా చూడండి, చున్నీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది ఇది చూడండి, four colours dark colour chart ఉంటుంది.
అవును, four colours. Okay
ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా అవైలబుల్గా అవుతుంది. కలర్ matching కూడా చాలా సూపర్ ఉంటుంది.
okay
ఇది
ఓకే, మరి ప్రైస్ సార్?
ప్రైస్ ఇది వర్క్ కూడా చూసినా కదా సిస్టర్, ఇది వర్క్ the rate ఉన్నాయి ఒకటి.
అవును,
ఇది ఇది అయితే మేము రేట్ నీకు త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
ఓకే, మూడు వందల. అవును, చాలా బెస్ట్ ప్రైస్.
ఇంకా రకాలు ఇంకా వెరైటీస్ ఫుల్ ఉన్నాయి ఈ రేట్ మీద.
ఇంకొక వెరైటీ కూడా చూడొచ్చు.
ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడండి, క్వాలిటీ కూడా చూడండి, సాఫ్ట్ ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉందండి ఇది కూడా మీకు.
ఇది ఇది నైరా కట్ మోడల్ ఉన్నాయి. ఇది ఇది Naira cut model white combination మీద ఇది చూడండి.
అచ్చా, ఒక నైరా కట్లో white common.
దీని మీద ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది. ఇది నైరా cut అయితే ఇట్లాంటి సైడ్ నుంచి ఇట్లాంటి కట్ వస్తుంది.
Okay
ఇది చూడండి, చున్నీ కూడా చూడండి, మొత్తం ప్యూర్ Shibori చున్నీ ఉంటుంది.
ఓకే, chiffon dupatta.
ఇది ఇది నీకు ఎట్లాంటి వైట్ మీద కాంబినేషన్ ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఉంటుంది.
అవును,
ఇది వైట్ మీద ఉంటుంది. ఇది ఇందులో కలర్ మ్యాచింగ్ కావాలంటే అది కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, మరి ప్రైస్
ప్రైస్ ఇది కూడా తీసుకోవాలి త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
అంతేనా? మూడు వందల తొంభై ఐదు. Okay sir.
ఇంకా ఒకటే రకాలు చూడండి. ఇది ఇది దీని మీద ఎట్లాంటి పాయింట్ వస్తుంది.
ఇది ఐటమ్స్ చూపిస్తున్నా కదా, ఇది లిమిటెడ్ స్టాక్ ఉన్న ఏది ఐటమ్ నచ్చితే ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసి.
అవును, ఇది మస్లినా?
ఇది మస్లిన్ క్లాత్ మీద ఇట్లాంటి మొత్తం ఫాయిల్ ప్రింట్ కూడా వస్తుంది.
అచ్చా, ఓకే
దీని మీద ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది. ఇది చూడండి, ఇది దుపట్టా కూడా ఉంటుంది దీని మీద.
ఓకే
ఇది కూడా ఫోర్ కలర్స్ ఉంటుంది. ఇది ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే.
ఇది ఇది చూడండి, ఇది ప్రైస్ ఇది కూడా తీసుకోవాలి త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్.
ప్రైస్ ఇది కూడా ఓన్లీ త్రీ నైంటీ ఫైవా?
ఇప్పుడు అయితే మేము ఆఫర్ పెట్టినా, మేము పొంగల్ స్పెషల్ ఉన్న కోసం మూడు వందల తొంభై ఐదు రూపాయలకి నీకు చాలా బెనిఫిట్ అవుతుంది.
అవునండి.
ఇది ఇంకా రకాలు చూపిస్తా, అది కూడా చూడండి. ఇది ఇంకా చూడండి, ఇది దీని మీద ఇది కూడా నైరా కట్ మీద ఇట్లాంటి వర్క్ చూడండి.
ఓకే,
కింద బార్డర్ మీద వర్క్ వస్తుంది దీని మీద.
నైరా కట్. అవును, లేస్ బార్డర్ థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది.
దీని మీద ఇట్లాంటి Top కూడా చూడండి.
ఇది top.
ఇది క్వాలిటీ కూడా సాఫ్ట్ గా ఉంటుంది. ఇది ఇట్లాంటి చూడండి, ఇది మొత్తం వర్క్ ఉంటుంది.
అచ్చా, ఓకే. థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
ఇట్లాంటి థ్రెడ్ వర్క్ సైడ్ నుంచి ఇట్లాంటి వర్క్ వస్తుంది. ఇది చూడండి, దీని మీద ఇట్లాంటి చున్నీ కూడా వస్తుంది.
ఓకే,
ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ గా అవుతుంది. ఇట్లాంటి ఫోర్ ఫోర్ కలర్ మొత్తం బండల్ బండలి తీసుకోవాలి.
ప్రైస్ అన్ని ఇది కూడా త్రీ నైంటీ ఫైవా?
మూడు వందల తొంభై ఐదు రూపాయలు ఇప్పుడు ఆఫర్ చెప్పినా కదా, అక్క చెల్లెలు చాలా హ్యాపీగా అవుతుంది ఇది తీసుకోపోతే.
అచ్చా, అవును
ఇది రిటైల్ మీద చాలా బెనిఫిట్ అవుతుంది. సిక్స్ నైన్టీ నైన్ నువ్వు కూడా ఆఫర్ పెడితే చాలా మంచి అవుతుంది.
అవును
ఇంకొకటి రకాలు చూపిస్తున్నా. ఇది మూడు వందల తొంభై ఐదు రూపాయల మీద రకాలు చాలా ఉన్నాయి మా దగ్గర. క్వాలిటీ కూడా చాలా ఉంటుంది. ఇది క్వాలిటీ చూడండి, ఇది ఒక్కసారి పట్టుకున్న చూడు ఫ్యాబ్రిక్ కూడా.
అవును, చాలా సాఫ్ట్ ఉందండి, మంచి క్వాలిటీ ఉంది.
ఇంకా top కూడా చూడండి ఒక్కసారి. ఇది ఇది నైరా కట్ మోడల్ ఉన్నది.
ఓకే,
దీని మీద ఆలియా కట్ కావాలంటే అది కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
నైరా కట్టా?
ఇట్లాంటి మొత్తం వర్క్ కూడా చూడండి.
ఓకే, మల్టీ కలర్ వర్క్ వచ్చింది.
దీని మీద ఎట్లాంటి ఇట్లాంటి సైడ్ నుంచి ఎట్లా కట్ వస్తుంది. ఇది చూడండి, దీని మీద ఎట్లాంటి చున్నీ వస్తుంది.
ఓకే,
ఇది చూడు, ఇది ఫోర్ కలర్స్ అవైలబుల్ గా అవుతుంది.
అచ్చా,
వైట్ మీద ఇట్లాంటి కాంబినేషన్ చేంజ్ ఉంటుంది. ఇది ఇది కూడా మూడు వందల తొంభై ఐదు రూపాయలు, three ninety five rupees only.
అవును, ఇది కూడా ఓన్లీ ఫర్ ఎంత special ఆఫర్స్ చూడండి, ఇవన్నీ జస్ట్ ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్కి ఇచ్చేస్తున్నారు.
ఇది చూడండి, ఇది ఇది ఆఫర్ ఆఫర్ ఐటమ్ ఇది.
అవును, ఇది బాటమ్ అండ్ మనకి top వచ్చేసరికి అయితే ఓకే, అసలు ఫ్యాబ్రిక్ చూసారా ఎంత హెవీ ఉందో.
ఇది చూడండి, ఇది ఇది షిబోరి ప్యాటర్న్ ఉంటుంది. ఇది దీని మీద ఎట్లాంటి ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇది చూడండి, దీని మీద ఎట్లాంటి సైడ్ నుంచి లేస్ వస్తుంది, షిబోరి చున్నీ ఉంటుంది.
ఓకే,
దీని మీద ఎట్లాంటి నాలుగు కలర్స్ అవైలబుల్ గా అవుతుంది.
ఇది కూడా అంతే ప్రైజా?
మూడు వందల తొంభై ఐదు మూడు వందల తొంభై ఐదు త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్కి ఆఫర్ ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. ఇది షాకింగ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం మేము ఇది.
షాకింగ్ ప్రైస్ కదండి నిజంగా. ఓకే,
ఇంకా రకాలు కావాలంటే ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయండి. ఈ రేట్ మీద ఇంకా వెరైటీస్ కావాలంటే అది కూడా చూపిస్తా. ఇది చూడండి, నెక్స్ట్ వెరైటీ ఇది. ఇది వీనెక్ మోడల్ ఉన్నాయి. ఇది వీనెక్ అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉన్నాయి.
అచ్చా, ఓకే,
ఇది చూడండి, ఇది దీని మీద బాటమ్ మీద కింద కూడా వర్క్ వస్తుంది.
బాటమ్.
దీని మీద ఇది top వస్తుంది. ఇది చూడండి, క్వాలిటీ కూడా సాఫ్ట్గా ఉంటుంది.
అచ్చా, ఓకే, చాలా సాఫ్ట్ గా ఉంది నిజంగా వీనెక్.
దీని మీద ఎట్లాంటి వీనెక్ వస్తుంది. ఇది మొత్తం సైడ్ నుంచి వర్క్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే,
ఇది చున్నీ కూడా వస్తుంది, షెడెడ్ చున్నీ ఉంటుంది. ఫోర్ కలర్స్ అవైలబుల్గా అవుతుంది దీనిలో.
అచ్చా, ఓకే
ఇందులో ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ కూడా అవైలబుల్ అవుతుంది. ఇది ఇది అయితే నీకు ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఓన్లీ, నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు.
ఓకే, నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలండి కేవలం.
ఓకే.
ఇంకా ఒకటే నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. దీని మీద కట్ వర్క్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడు, కట్ వర్క్ మోడల్ మీద దీని మీద పాయింట్ వస్తుంది, దీని మీద అట్లాంటి top వస్తుంది.
అచ్చా, ఓకే. ఇదైతే మనకి బాటమ్ అండి.
దీని మీద సైడ్ కింద నుంచి కట్ వర్క్ ఉంటుంది.
అచ్చా,
ఇది చూడండి, ఇది ఇది హ్యాండ్స్ కూడా కట్ Work వస్తుంది.
బార్డర్లో ఇక్కడ చూసారా cut work.
ఇది ఇట్లాంటి మొత్తం వర్క్ ఉన్నాయి.
ఓకే
ఇది చూడండి, ఇది ఇది వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఫుల్ నడుస్తుంది ఇప్పుడు. ఇది దీని మీద ఇట్లాంటి చున్నీ వస్తుంది. ఇది చూడండి, Four colours available అవుతుంది.
okay sir.
ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా ఉంటుంది. ఇది ఇది అయితే నీకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది.
Okay,
ఇది
నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు కేవలం.
ఫోర్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ కేవలం.
ఓకే సార్.
ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి. ఇది ఇది అయితే ఇది క్లాత్ అందరికీ తెలుసు. ఇది క్లాత్ ఏముంటుంది ఇది, ఎందుకు అంటే ఇది రోమన్ సిల్క్ మీద ఫుల్ నడుస్తుంది.
అవును.
ఇది కలర్ మ్యాచింగ్ డిజైన్స్ చాలా ఉన్నాయి ఇలా. ఇది చూడండి, ఇది దీని మీద ఇది top కూడా చూడండి, ఇది కాంబినేషన్ కూడా చూడండి.
అచ్చా, ఓకే.
ఇది యాష్ కలర్ మీద బ్లాక్ కాంబినేషన్ అట్రాక్టబుల్ ఉంటుంది. ఇది టీచర్స్ ఆఫీషియల్స్ వాళ్ళకి చాలా ఇప్పుడు ట్రెండ్ ఉన్నాయి. ఇది ఇప్పుడు నడుస్తుంది ఇది ఐటమ్. ఇది దీని మీద ఎట్లాంటి సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది ఇది చున్నీ మీద.
ఓకే. దుప్పటా.
దీని మీద ఇట్లాంటి four colours available, English colour chart ఉంటుంది.
ఓకే.
ఇందులో డార్క్ కలర్ చార్ట్ కావాలంటే అది కూడా అవైలబుల్ గా అవుతుంది. ఇది ఇది అయితే నీకు ఫైవ్ ఎయిటీ సెవెన్ రూపీస్ పడుతుంది ఇది.
ఐదు వందల ఎనభై ఏడు రూపాయలండి. ఇంత హెవీ వర్క్ డ్రెస్ అయితే మీకు సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్లో లిమిటెడ్ మీకు స్టాక్ మాత్రమే ఉంటుంది. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్
ఇంకా నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చూడండి. ఇది ఇంకా రకాలు చాలా ఉన్నాయి. ఇది ఇది చూడండి, ఇది దీని మీద ఇది పాయింట్ వస్తుంది.
top.
ఇది ఇలా top ఉంటుంది.
ఓకే, టాప్కి మనకి బాటమ్కి కూడా ఇట్లా లేస్ వర్క్ వస్తుందండి కాంబినేషన్ అయితే. ఒకసారి మీకు ఇక్కడ top లో క్లియర్గా తెలుస్తుంది అనమాట ఎలాంటి లేస్ వర్క్.
ఇది చూడండి, ఇది క్వాలిటీ కూడా చూడండి, హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది ఫ్యాబ్రిక్ కూడా హెవీగా ఉంటుంది.
అవును,
ఇది చూడండి, ఇది ఇది చూడండి,
ఇక్కడ హ్యాండ్స్ ఉంది చూడండి, క్లియర్ గా కనిపిస్తుంది. ఈ లేస్ వర్క్ అనేది మీకు బాటమ్ కి కూడా వస్తుంది. top అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది.
దీని మీద ఇట్లాంటి చున్నీ వస్తుంది, షిఫాన్ చున్నీ ఉంటుంది.
ఓకే,
దీని మీద ఇట్లాంటి ఇది కాంబో వస్తుంది.
ఫోర్.
ఇది కాంబో అయితే L to double XL వాళ్ళు ఉంటుంది.
అచ్చా, okay.
ఇది Right.
M L X L double X L. Okay sir. మరి ప్రైస్
ప్రైస్ అయితే నీకు five eighty seven rupees only. ఇది కూడా
ఐదు వందల ఎనభై ఏడు రూపాయలండి కేవలం.
ఇలా డిజైన్స్ కావాలంటే ఇంకా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఇది చూడండి, ఇది ఇంకా ఒకటే రకాలు చూపిస్తున్నా.
ఓకే
ఇలా designs five eighty seven rupees మీద కూడా ఇంకా రకాలు చాలా ఉన్నాయి మా దగ్గర. ఇది కూడా చూడండి, ఇది ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉన్నాయి.
ఓకే.
ఇది క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉన్నాయి.
అవును.
ఇది హిట్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వర్క్ కూడా చూడండి, వర్క్ కూడా చాలా మంచి.
అండ్ మొత్తం వర్క్ వచ్చేసింది చూసారా top అంతా.
ఇప్పుడు కొత్త కొత్త రకాలు చూపిస్తున్నాం మేము. ఇది ఇది కూడా కొంబో ఉంటుంది. ఇది ఎల్ టూ డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది.
ఓకే, ఎంత
ఇది ఇది కూడా నీకు సేమ్ రేట్కి ఇచ్చేస్తున్నాం మేము. ఇది ఐదు వందల ఎనభై ఏడు రూపాయలకి ఇచ్చేస్తున్నా. ఇది five eighty seven rupees only.
Five eighty seven rupees. Okay,
ఇంకా ఒకటే రకాలు చూపిస్తున్నా దాని మీద. ఇది చూడండి, ఇది ఎల్లో కాంబినేషన్గా ఉంటుంది.
ఎల్లో కలర్లో ఉంది.
ఇది ఇలా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఇది సింగిల్ కలర్ ఉంటుంది.
అచ్చా, ఓకే.
దీని మీద ఇట్లాంటి ఫోర్ కలర్ వస్తుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబుల్ గా ఉంటుంది. ఇది చూడండి, దీని మీద ఇది ఎంబ్రెల్లా మోడల్ ఉన్నాయి, ఫ్రాక్ మోడల్ ఉన్నాయి.
ఇది top కొంచెం ఇట్లా మనకి. అవును.
ఇది
అండ్ ఇంట్లో ఏంటంటే మనకి నెక్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, ప్యాచ్ వర్క్ లాగా.
ఇట్లా మొత్తం బటన్స్, ఫ్యాన్సీ బటన్స్ ఉంటుంది. మొత్తం వర్క్
కట్ వర్క్ వస్తుంది ఆర్గంజా మీద, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది చూడండి, ఇది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది. ఇది ఫ్రాక్ మోడల్ అయితే ఇది నీకు ఫైవ్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇది.
ఐదు వందల తొంభై ఐదు రూపాయలు కేవలం.
ఐదు వందల తొంభై ఐదు రూపాయలు.
చాలా బెస్ట్ ప్రైస్ అండి నిజంగా చెప్పాలంటే.
ఇది నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి. ఇది ఇది ఫాయిల్ ప్రింట్ మీద అలియా కట్ మోడల్ చూపిస్తున్నా.
ఆలియా కట్టా?
ఇది చూడండి, క్వాలిటీ మంచిగా ఉంటుంది, ఇది సాఫ్ట్గా ఉంటుంది బట్ట కూడా.
అచ్చా, అవును, చాలా సాఫ్ట్ ఉంది బాటమ్ అయితే.
ఇది చూడండి, దీని మీద ఇది పాయింట్ వస్తుంది.
బాటమ్ ఇది. ఓకే, టాపా?
ఇంకా top కూడా చూడండి, ఇది లెంత్ కూడా చాలా మంచిగా ఉంటుంది ఇది ఆలియా కట్లా.
అవును, ఆలియా కట్లో వస్తుందండి మొత్తం.
ఇలా నైరా కట్ కావాలంటే నైరా కట్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇది వర్క్ వస్తుంది, ఇదంతా కూడా చాలా మంచిగా ఉంది.
దీని మీద ఎట్లాంటి చున్నీ వస్తుంది. ఇది Four colours అవైలబుల్గా అవుతుంది దీనిలో.
Okay sir.
ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా ఉంటుంది దీనిలో.
Okay, price sir?
ఇది చూడండి, ఇది ఇది ప్రైస్ అయితే నీకు ఫైవ్ ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది only, five forty eight rupees.
Only five forty eight ఇంత best heavy quality fabric ఉన్న డిజైన్ అయితే ఇచ్చేస్తున్నారు. ఓకే, మరి నెక్స్ట్?
నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, ఇది ఇది బొటిక్ స్టైల్ ఉన్నాయి. ఇది ఇప్పుడు ఫుల్ నడుస్తుంది ఇది.
అచ్చా, ఓకే.
ఇది రోమన్ సిల్క్ మీద అవుతుంది ఇది. ఇది చూడండి, ఇది దీని మీద ఇది top కూడా చూడండి, లైట్ కలర్ చార్ట్ వర్క్ ఇట్లాంటి మొత్తం లేస్.
ఆహా, మొత్తం వర్క్ వచ్చిందండి ఇదంతా చూస్తే.
ఇది హ్యాండ్ వర్క్, పల్స్ వర్క్ ఉన్నాయి ఇది మొత్తం.
అవును, ఇది బాల్స్ వర్క్ బుటీ వస్తుంది
ఇది కింద కూడా చూడండి, ఎట్లాంటి వర్క్ కూడా చూడండి, చాలా మంచిగా ఉంటుంది ఇది.
నెట్టెడ్ మీద.
దీని మీద ఇది చున్నీ కూడా వస్తుంది దీని మీద.
ఓకే, స్లీవ్స్ కూడా ఇచ్చేసారు, చాలా బాగుంది.
ఇట్లాంటి ఫోర్ కలర్స్ అవైలబుల్గా అవుతుంది ఇది.
ఓకే,
ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా అవైలబుల్ అవుతుంది.
ప్రైస్
ప్రైస్ అయితే నీకు సిక్స్ సెవెంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఇది.
ఆరు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కేవలం. ఓకే,
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది దీని మీద ఇది బ్లాక్ స్పెషల్ కొంబో అవుతుంది ఇది.
బ్లాక్.
ఇది pure Pure rayon వస్తుంది ఇది.
అచ్చా, M to double X L combo.
దీని మీద ఇట్లాంటి top వస్తుంది, ఇది డిజిటల్ top ఉంటుంది.
Okay, digital ప్రింటా?
ఇది బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది, ఫ్రంట్ కూడా ఉంటుంది.
ఆహా,
ఇట్లాంటి మొత్తం వర్క్ కూడా చూడండి.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇది బ్యాక్ కూడా చూడండి, బ్యాక్ మీద కూడా ఇట్లాంటి ప్రింట్ వస్తుంది. ఇది చూడండి, With lining ఉంటుంది ఇది.
Okay, with lining.
దీని మీద చున్నీ కూడా చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది కూడా చున్నీ కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది ఇది.
ఓకే, బాగుంది కదా.
ప్రింట్ కూడా చాలా మంచిగా ఉంటుంది ఇది. దీని మీద ఇట్లాంటి మొత్తం కాంబినేషన్ ఒకటే కలర్ వస్తుంది, ఎం టూ డబల్ ఎక్స్ఎల్.
M to double X L
ఇది మొత్తం కాంబో స్టైల్ ఉన్నది.
combo
కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉన్నది. బ్లాక్ స్పెషల్ ఉన్నది. Six ninety five rupees only ఇది.
ఆరు వందల తొంభై ఐదు.
ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నాం మేము ఇది.
ఓకే సార్.
ఇంకా ఒకటే రకాలు చూపిస్తున్నా. ఇది చూడండి, ఇది ఇది వీనెక్ మోడల్ ఉన్నాయి. ఇది వీనెక్ మోడల్ మీద ఇది చూడండి, ఇది దీని మీద ఇట్లాంటి top వస్తుంది, పాయింట్ వస్తుంది, బాటమ్
అచ్చా, బాటమ్ అండి ఇది. ఇది కూడా Roman silk fabric లో అయితే ఉంటుంది.
Roman silk fabric మీద. లెంత్ కూడా చూడండి, లెంత్ కూడా చాలా మంచిగా ఉంటుంది ఇది.
top మీకు బిగ్ సైజ్ అంటే డబుల్ ఎక్స్ఎల్ అంటే double X L perfect sizes వస్తుంది.
double X L ఇలా
top కి కూడా ఇక్కడ కట్ వర్క్ వస్తుంది అనమాట కంప్లీట్ గా.
చున్నీ కూడా ఎట్లాంటి కట్ వర్క్ వస్తుంది ఇది.
హ్యాండ్స్ కి కూడా ఆర్గంజా.
చున్నీ కూడా కట్ వర్క్ ఉంటుంది.
యా, ఓకే.
దీని మీద ఎట్లాంటి ఫోర్ కలర్స్ అవైలబుల్గా అవుతుంది.
అచ్చా,
ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా అవైలబుల్ అవుతుంది ఇది.
మరి ప్రైస్
ప్రైస్ అయితే నీకు సెవెన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఇది.
ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలండి కేవలం అయితే.
ఈజీగా నువ్వు ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్కి ఈజీగా సేల్ చేయొచ్చు నువ్వు.
అవును.
ఇంకా ఒకటి ఇది బనారస్ ఐటమ్ ఉన్నాయి.
నెక్స్ట్ సార్ మరి బెనారస్.
ఇది ఇప్పుడు ఫుల్ నడుస్తుంది. ఇది చూడండి, ఇది ఏది ఐటమ్ నచ్చితే
అచ్చా, కొంచెం చందేరి ఆ టైప్ అంటారు కదా, సో అలాంటి ఫ్యాబ్రిక్ లో అండి. ఇది మనకి బాటమ్ కి కూడా లైనింగ్ అయితే వస్తుంది.
ఇది top వస్తుంది.
ఇదైతే top మొత్తం యా మనకి ఫెస్టివల్ సీజన్ కదా, సో ఇవి బాగా సేల్ అవుతుంటది సీజన్ లో.
దీని మీద ఎట్లా అంటే మొత్తం వర్క్ వస్తుంది. ఇది ఫుల్ నడుస్తుంది. ఇది చున్నీ కూడా చూడండి,
దుప్పట్టా కూడా ఆల్ ఓవర్ జాల్ వచ్చింది, మొత్తం వీవింగ్ అండి ఇదంతా. Four colour matching set.
ఇలా four colours available గా అవుతుంది. ఇది ఇంకా designs కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా అవుతుంది.
Okay,
ఇది ప్రైస్ అయితే నీకు సెవెన్ ఎయిటీ సెవెన్ రూపీస్ పడుతుంది ఇది.
మరి ప్రైస్ ఏడు వందల ఎనభై ఏడు రూపాయలు కేవలం.
ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి. ఇది ఇది బ్లాక్ స్పెషల్ ఉంటుంది.
బ్లాక్ స్పెషల్ కలర్ అండి.
ఇది ఇది మొత్తం వీడియో నిదానంగా చూడండి.
ఓకే భయ్యా,
ఎందుకంటే ఏది ఐటమ్ నచ్చితే ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసి పంపండి.
అవును.
ఎందుకంటే ఓ
అండ్ మళ్ళా హోల్సేల్ అండి. స్క్రీన్ షాట్ అంటే సింగిల్ తీసి పంపించారు, సెట్ వైజ్ గా తీసుకోవాలి, హోల్సేల్ ఓన్లీ.
ఇది రైట్, ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంటుంది.
Okay,
Minimum five to ten thousand purchase చేయాలి. ఇది ఇది చూడండి, ఇది దీని మీద ఎట్లాంటి top వస్తుంది, హ్యాండ్స్ మీద కూడా అట్లాంటి వర్క్ ఉంటుంది.
అవును. ఇది చూడండి ఎంత బాగుందో కదా.
ఇది
యా, మొత్తం హెవీ వర్క్ వచ్చేసింది, చాలా క్లాసీ వర్క్ వచ్చింది వీనెక్ లో.
దీని మీద చున్నీ కూడా చూడండి, ఇట్లాంటి చున్నీ కూడా చాలా మంచిగా ఉంటుంది.
హైలైట్ కదా,
వెరైటీ ఫుల్ మూవింగ్ ఉన్నది, ఫుల్ నడుస్తుంది.
బాగుంది, హైలైట్ అండి.
ఇది ఇది కూడా కోంబో ఉన్నాయి.
దుప్పటా కూడా హైలైట్ ఉంది.
ఇది M to double X L ఉంటుంది.
అచ్చా, okay.
ఇది కూడా ఇది కూడా అయితే నీకు రేట్ అదే రేట్కి ఇచ్చేస్తున్నా seven eighty seven rupees only.
ఏడు వందల ఎనభై ఏడు రూపాయలు కేవలం. ఇంత హైలైట్ డ్రెస్ అండి, అసలు ఎంత సూపర్ ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇట్లాంటి మనకి త్రీ పీస్ సెట్ లో కలెక్షన్ అయితే బ్యాక్ లో చూడొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే వీడియో లెంగ్త్ అయిపోతుందని శాంపిల్స్ గా చూపించారు అన్న.
అందుకోసం
అయితే మీరు ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేయండి.
డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా చూడండి. ఇంకా రకాల్స్ ఫుల్ ఉన్నాయి.
అవును,
Three ninety five, three eighty seven video మీద చాలా ఎక్కువ అవుతుంది. అందుకోసం మేము ఇట్లాంటి వెరైటీస్ చూపిస్తున్నా. ఇది చూడండి, వెరైటీ కూడా చూడండి, ఇంకా రకాల్స్ కూడా చూడండి.
ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, మొత్తం త్రీ పీస్ సెట్ లో ఉన్నాను.
ఫుల్ మూవింగ్ ఉన్నాయి మా దగ్గర, ఫుల్ సేలింగ్ ఉన్నాయి. ఇది ఎక్కువ నడుస్తుంది.
ఓకే,
ఇది కాంబో స్టైల్ కావాలంటే కాంబో స్టైల్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఒక్కసారి షాప్ కి తప్పకుండా విజిట్ చేయండి. విజిట్ చేయలేకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా పెట్టినా మేము,
అవును. సో ఖచ్చితంగా మీరేంటంటే ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడ మనకి Tops అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ లో ఇచ్చి ఆఫర్లో ఇచ్చేసినారు.
చాలా బెనిఫిట్ అవుతుంది. సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది.
అండ్ టూ పీస్ సెట్ అయితే మీకు one sixty eight rupees అండి.
one sixty eight rupees నుంచి,
three piece set అయితే మీకు జస్ట్ ఓన్లీ ఎంతన్నా నూట తొంభై ఎనిమిది రూపాయలు.
వన్ నైంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్,
అండ్ లెగ్గింగ్స్ కూడా మీకు లెగ్గింగ్స్, దుప్పటాస్ అయితే నాకు
ఫార్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్. చున్నీస్ అయితే ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్.
సో ఇట్లాంటి బెస్ట్ కలెక్షన్స్ మీకు మంచి ఆఫర్ రేట్లలో ఇచ్చేసినారు సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ లో.
మా మా దగ్గర ఇంకా three X L four X L tops కూడా కావాలంటే అది కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇంకా మదర్ టాప్స్ కావాలంటే అది కూడా, ఫిట్టింగ్ టాప్స్ కావాలంటే అది కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఫీడింగ్ టాప్సా?
ఇది చూడండి, three X L four X L sizes కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఇంకా ఫిట్టింగ్ టాప్స్ కావాలంటే ఫిట్టింగ్ టాప్స్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే,
ఇలా డిజైన్స్ ఫుల్ ఫుల్ ఉన్నాయి మా దగ్గర. ఇది మొత్తం three X L four X L section ఉన్నాయి.
అవును. ఓకే,
ఇంకా ట్వంటీ సిక్స్ జనవరి కోసం అది కూడా పెట్టినా మేము.
స్పెషల్ వైట్ లోనా?
స్పెషల్ వైట్ కావాలంటే వైట్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే,
ఇంకా నీకు చున్నీస్ కావాలంటే ఆ చున్నీస్ కూడా, తిరంగా చున్నీ కావాలంటే అది చున్నీ కూడా అవైలబుల్ గా ఉంటది మా దగ్గర. ఇది ఒకసారి శాంపుల్ కోసం చూపిస్తున్నా.
అచ్చా, ఓకే
ఇది చూడండి, ఎట్లాంటి మొత్తం తిరంగా మోడల్ ఉన్నాయి. ఇది ఇది అయితే నీకు రేట్ చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాం మేము. ఇది నలభై రూపాయలకి ఇచ్చేస్తున్నా, forty rupees Only.
Forty rupees. Okay, కానీ సింగిల్ కాదు. ఇందులో చూడండి, మీకు ఇందులో వచ్చేసరికి five piece six piece వస్తుంది.
Five piece వస్తుంది,
అట్లా తీసుకోవాలి. ఏదైనా సరే మీకు minimum billing five to ten thousand rupees అండి. ఇట్లాంటి సంక్రాంతి స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నప్పుడే మీరు మంచిగా తీసుకెళ్లి మంచి ప్రాఫిట్ కి సేల్, అంటే మీ ప్రాఫిట్ కూడా డబుల్ అవుతుంది అనమాట. ఇట్లాంటి ఆఫర్ ప్రైజెస్ లో తీసుకెళ్లి ఆఫర్ కూడా మీకు ఓన్లీ సెవెన్ డేస్ మాత్రమే ఉంటుంది.
డబల్ అవుతుంది,
అంటే జనవరి సిక్స్త్ నుంచి జనవరి ట్వెల్త్ వరకు మాత్రమే ఉంటుంది.
ట్వెల్త్ వరకు ఉంటుంది.
తర్వాత మళ్ళీ మీ ఆఫర్లు మళ్ళీ అన్న మీరు చెప్పినారు కదా ఇదే ప్రైస్ కంటే ఉండవండి. సో ఈ ఆఫర్ డేట్స్ లోనే వెంటగా ఫాస్ట్ గా పర్చేస్ చేసేసుకోండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.